ఈరోజు వాంఖడే వేదికగా ముంబై ఇండియన్స్, గుజరాత్ టైటాన్స్ జట్లు తలపడనున్నాయి. సీజన్ ప్రారంభం నుంచి జాగ్రత్తగా ఆడుకుంటూ విజయాలతో వస్తున్న గుజరాత్ టైటాన్స్ 4 మ్యాచ్లు ఓడిపోయినా పడిలేచిన కెరటంలా వరుసగా 6 విజయాలతో పాయింట్స్ టేబుల్లో పైకి దూసుకొచ్చిన ముంబై ఇండియన్స్ని ఈరోజు ఢీకొట్టనుంది. రెండు జట్లకు చెరో 14 పాయింట్లు ఉన్నాయి. ప్రస్తుతం అగ్రస్థానంలో 16 పాయింట్లు ఉన్న ఆర్సీబీ కంటే ఈ రెండు జట్లకే మెరుగైన నెట్ రన్ రేట్ కూడా ఉంది. సో ఈరోజు గుజరాత్ ముంబైలో గెలిచిన జట్టు పాయింట్స్ టేబుల్లో మొదటి స్థానం కైవసం చేసుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. రోహిత్ శర్మ, ర్యాన్ రికెల్టన్, సూర్యకుమార్ యాదవ్ బీభత్సమైన ఫామ్లో ఉండడం ముంబైకి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక బౌలింగ్లో బుమ్రా, బౌల్ట్ ఎలాగో ఉండనే ఉన్నారు. మరోవైపు గుజరాత్ కూడా సమిష్టిగా రాణిస్తోంది. సాయి సుదర్శన్ అయితే పరుగుల యంత్రంలా మారిపోయాడు. గత మ్యాచ్లో గిల్ త్రుటిలో సెంచరీ మిస్ అయిన కసిలో ఉంటాడు ఖచ్చితంగా. సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, రషీద్ ఖాన్ బౌలింగ్తో జీటీ చాలా బలంగా కనిపిస్తోంది. ఐపీఎల్ చరిత్రలో ఇప్పటివరకు ముంబైకి వరుసగా 6 విజయాలు సాధించడమే రికార్డు. ఇంకొక మ్యాచ్ గెలిస్తే చెన్నై, ఆర్సీబీ, కోల్కతాలను సమం చేస్తుంది ఆ జట్టు. ఆ మూడు జట్లకు ఒకే సీజన్లో 7 వరుస విజయాల రికార్డు ఉంది. పంజాబ్కి అందరికంటే అత్యధికంగా 8 వరుస విజయాల రికార్డు ఉంది. సో ముంబై ఇప్పుడున్న దూకుడు చూస్తుంటే వరుసగా ఇంకో 2 విజయాలు సాధించడం, ప్లే ఆఫ్స్కి దర్జాగా వెళ్ళడం పెద్ద కష్టంగా అయితే కనిపించడం లేదు.